సీనియర్లు కదా మీరు.
ఏంటి చెప్పేది? మధ్యలో చెప్తారా మీరు?
కాదు మీరు
మధ్యలో చెప్తారా? మేము చెప్తాం మధ్యలో
సరే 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 ఒక నిమిషం.
కాదండి,
మీకు.
ఓకే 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 కాంట్రవర్సీ వద్దులండి.
కాదు మీరు గురివింద సామెతకు మీరు చెప్పేదానికి నైతిక విలువలు లేవు, నైతిక విలువలు లేవు, నైతిక విలువలు లేవు, నైతిక విలువలు లేవు మీకు.
మధ్యలో మాట్లాడకూడదని షరతు పెట్టింది మీరు, మధ్యలో మాట్లాడకూడదని షరతు పెట్టింది మీరు, ఆ షరతును తొంగలో తొక్కేది మీరు, దాన్ని తప్పుకునేది మీరు.
గురిగింద సామెత చెప్పే నైతిక
ఏం
సరే సరే okay okay
విలువలు మీకు
మాట్లాడతారు మీరు? మీ
okay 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 controversy
లేవు,
మాట మీద మీరు
వద్దులండి. వెయిట్ వెయిట్ వెయిట్
మీకు లేవు.
నిలబడలేని మనుషులు మీరు. మీ మాట
మీకు ఇస్తాను ఒక నిమిషం.
ఆ సామెత కాకుండా ఇంకే సామెత అన్నా
మీద మీరు పోషించుకోలేని పార్టీ మీది.
ఒకటి
ఏ
చెప్పండి వింటాను.
సరే సరే
ఏంటది ఏంటండి మాట్లాడతావు?
ఆ సామెత
సరే ఒక నిమిషం. ఓకే ఓకే
ఏమే ఏం
కాకుండా వేరే
ఓకే ఓకే
మాట్లాడతావు నువ్వు?
సామెత చెప్పండి సార్.
మమ్మల్ని మధ్యలోకి రావద్దంటావు, మాకు నీతులు చెప్తావు, నువ్వు మధ్యలోకి వచ్చి కొరిగించుకుంటే మేము
మల్లేష్ గారు వద్దు, కాంట్రవర్సీ వద్దు, మాట్లాడండి.
మీ అదే అంటున్నా, నీతులు చెప్పే హక్కు మీకు లేదు,
ఊరుకోవాలా?
సరే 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 మీరే కాదు,
నీతులు చెప్పే హక్కు మీకు లేదు,
నీకు అసలు లేదు నీతులు చెప్పావు,
మీరే ఇంటరప్ట్
మీకు లేదు,
నీకెక్కడుంది?
చేయొద్దన్నారు కదా,
ఇప్పుడే ఈ
మీకు
మీరు చేయకండి.
క్షణంలోనే నీతి తప్పావు నువ్వు,
లేదు, మీకు
సరే సరే
ఈ
లేదు.
ఓకే wait
క్షణంలోనే నీతి తప్పావు, నీతి తప్పావు, అన్ని తప్పావు నువ్వు.
నువ్వు కాదు మీరు, నువ్వు కాదు మీరు.
నీకెక్కడుంది గోంగూర?
okay
నేర్చుకోండి,
గోంగూర ఎక్కడుంది నీకు?
okay personal వద్దు, పర్సనల్ వద్దు, పర్సనల్ వినండి.
నేర్చుకోండి, నేర్చుకోండి.
నీకుందా నీతి?
పెద్దవారు కాబట్టి నేను రెస్పెక్ట్
వెయిట్ వెయిట్
నీకుందా నీతి?
ఇస్తున్నా.
ఐదు నిమిషాల ముందు చెప్పింది ఇప్పుడు ఆచరించలేకపోతున్నావు.
నువ్వు కాదు మీరు, మీరు, మీరు మాట్లాడు, మీరు అని మాట్లాడితేనే.
నువ్వు నీతి గురించి మాట్లాడతావు.
నువ్వు అంటే ఇక్కడ ఎవరు ఊరుకోరు, ఇక్కడ ఎవరు ఊరుకోరు.
నువ్వు నువ్వు అన్నావు కాబట్టి నేను నువ్వు గురించి మాట్లాడినా, నువ్వు
నేను అనలేదు,
లేదు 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 ఎవరు అనలేదులేండి, ఆవిడ
అనవసరంగా సబ్జెక్ట్ మర్చిపో.
నేను అనలేదు, నేను
ఆవిడ అనలేదు.
వర్మ
ఓకే మీకు
I never I never cross my
గారు, ఆవిడ మాటలే కదా
వినిపించలేదేమో.
limits,
okay ఒక్క నిమిషం, ఒక్క
చెప్పారు సైలెంట్ గా
తప్పు చేసి
నిమిషం,
ఉండమని.
మళ్ళీ కబుర్లు చెప్తున్నావు.
I never cross my limits, I
తప్పు చేసింది నువ్వు,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
never cross my limits.
తప్పు మాట్లాడింది నువ్వు.
ఒక ఓకే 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 పర్సనల్ పర్సనల్ వద్దు.
అర్థమైందా? పెద్దవారు పెద్దవారిలాగే మాట్లాడండి,
సాగర్ గారు, మీరు పెద్దవారు
వర్మ గారు
సార్ సైలెంట్ గా
ఆనంద్ సార్ గారు,
పెద్దవారు
ఉండమని
ఆనంద్ సార్ గారు,
పెద్దవారిలాగే మాట్లాడండి,
చెప్పింది మీరే కదా.
అమ్మ మళ్ళీ ఒక్క నిమిషం
ఆమె
సరే సరే
ఆగమ్మా.
ఎలా మాట్లాడతారు
పెద్దవారు పెద్దవారిలాగే మాట్లాడండి.
సరే సరే ఓకేలేండి, ఎందుకు పర్సనల్గా ఎందుకు?
నేను మహిళను చూస్తున్నాను నేను.
ఓకే
మితిమీరి మాట్లాడుతుంది, మితిమీరి
ఏంటి
సాగర్ గారు,
మాట్లాడుతుంది,
రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి,
వెయిట్ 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 అండి,
మితిమీరి
రెస్పెక్ట్ ఇచ్చి
కాసేపు
మాట్లాడుతున్నావు.
మాట్లాడండి. అందరి దగ్గర
wait
ఆగమ్మా, మీరు
మితిమీరి
wait
మాట్లాడినట్టు నా దగ్గర
మాట్లాడుతున్నావు.
మాట్లాడే మేము
కుదరదు.
wait wait
ఏం
మితి మీరి
మాట్లాడలేదు కదా.
మాట్లాడుతావు?
wait
ఏం
మాట్లాడేదేంటి?
wait
మాట్లాడతావు?
ఏమ్మా నువ్వు ఒక మహిళవు కదా, నిన్ను అలాగే నువ్వు అని మాట్లాడితే నువ్వు తీసుకుంటావా?
మహిళ నువ్వు
నువ్వు తీసుకుంటావా అమ్మా?
అవునమ్మా, మీరు కాసేపు ఆగండి.
నువ్వు మహిళ,
మీరే కదా కండిషన్
అమ్మ నువ్వు
నువ్వు మహిళ,
పెట్టారు. మీరు
తీసుకుంటావా అమ్మా?
wait
నువ్వు
కండిషన్ పెట్టారు, మీరు
నువ్వు
wait
మహిళవా?
డిబేట్ కొత్త, మీరు డిబేట్ కొత్త,
తీసుకుంటావా? నువ్వు తీసుకుంటావా?
నువ్వు మహిళవా?
వినండి ఫస్ట్.
నువ్వు తీసుకుంటావా?
ఫస్ట్ మీరు కండిషన్ పెట్టారు కదా.
సాగర్ గారు,
నువ్వు తీసుకుంటావేమో, నేను తీసుకోను.
మహిళల మాట్లాడు.
okay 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 గౌరవ్ వెయిట్ అండి, వెయిట్ వెయిట్ వెయిట్, ఒక్క
రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి. మీ వయసుకి ఇస్తున్న రెస్పెక్ట్ నేను, మీ వయసుకి రెస్పెక్ట్ ఇస్తున్నా,
సాగర్ గారు, ఒక్క నిమిషం.
నిమిషం, ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మళ్ళీ.
కాపాడుకోండి. నాకన్నా ఒక సెకండ్ పని.
ఓకే ఆనంద్ సార్ గారు, ఆనంద్ సార్,
రెస్పెక్ట్ ఇస్తున్నా తీసుకోండి,
సార్ ఆవిడ ఛానల్లో ఉన్నారు,
ఆనంద్ సార్ గారు, wait wait
respect ఇస్తున్నా తీసుకోండి.
ఆమె అక్కడ ఉన్నారు.
wait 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 అండి, వెయిట్.
వర్మ గారు, వర్మ గారు, వర్మ గారు, వర్మ గారు, మీ డిబేట్లు చాలా చక్కగా జరుగుతాయి, అందుకే మాకు మీరంటే గౌరవం.
ఆనంద్ సార్ గారు పాయింట్లో పాయింట్లోకి రండి, పర్సనల్గా వద్దు please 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 okay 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 please పాయింట్లోకి వచ్చేయండి.
సో ఇటువంటి ఆ మీకు ఇందాక ఈ డిబేట్లు పెట్టరా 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 అని మిమ్మల్ని విమర్శిస్తుంది. ఆమెను డిబేట్కి పిలవకపోతే డిబేట్లు పెట్టలేనట్ట, ఆమెను పిలవకపోతే, ఆవిడ మాట్లాడకపోతే డిబేట్లు జరగలేనట్ట.
సరే సరే ఓకే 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 పాయింట్లోకి రండి.
ఆ సబ్జెక్టుల మీద,
సాగర్ గారు, సబ్జెక్ట్
సర్లేండి, ఓకే పాయింట్లోకి రండి,
అన్ని సబ్జెక్టుల మీద
మాట్లాడండి సార్.
పాయింట్లోకి రండి, పాయింట్లోకి రండి.
నైన్టీ నైన్ టీవీలో డిబేట్లు జరుగుతున్నాయి, పాల్గొంటున్నాం, మాట్లాడుతున్నాం, జరుగుతున్నాయి, చర్చోపచర్చలు జరుగుతున్నాయి. అదే కదా సారాంశం. పూర్వం రేడియోలో బావగారు కౌరులని వచ్చేసారు, కార్మిక కార్మికుల కార్యక్రమం వచ్చేది. అప్పుడు ఇవే జరిగాయి, డిబేట్లే జరిగాయి. అది ఇప్పుడు ఈ ఈ ఎలక్ట్రానిక్ ఛానల్స్ వచ్చాక, మీడియా వచ్చాక, ఇది వచ్చాక ఇప్పుడు ఇలా చర్చలు జరుగుతున్నాయి, డిబేట్లు జరుగుతున్నాయి. దానికి ఇది ఒక రూపాంతరం, ఒక మోడర్నైజేషన్.
ఓకే, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి టూరులో వివాదాస్పదం అవుతున్నదో మీరే కావాలని చేస్తున్నారు అని.
సో మా సార్, మీకు ఇప్పుడు వివాదాస్పదం చేసే పార్టీ ఏదో, వివాదాల్లో ఇరుక్కున్న పార్టీ ఏదో, వివాదాలు సృష్టించే పార్టీ ఏదో ఎవరికి తెలియదండి. ఇప్పుడు ఆవిడ ఆవిడొక ఏదో గురువింద స్వామితో చెప్పారు, ఎక్కడో డ్రైవర్ని చంపేస్తారంట, ఆ చర్యలు లేవంట. మరి సాక్షాత్తు ఒక మా తూర్పుగోదావరి జిల్లాలో అనంతబాబు అనే ఎమ్మెల్సీ, మీరు అడిగారు క్వశ్చన్, అదే నేను రిపీట్ చేస్తున్నా. ఒక దళితుడిని చంపి డ్రైవర్ని పార్టీగా తీసుకెళ్లి చంపి తొమ్మిది గంటలకు తీసుకెళ్లి మళ్ళీ రాత్రి పన్నెండు గంటలకు తీసుకొచ్చి తల్లిదండ్రులు ఒరే మీ బిడ్డ చచ్చాడరా అని అప్పచెప్తే ఆ శవాన్ని ఏదో స్వీట్ బాక్స్ ఇచ్చినట్టు అది మీకు ఆ రోజు మీకు ఈ రోజుకి మీకు అది తప్పు అనిపించట్లేదు. అప్పుడు మీ నాయకుడు అతన్ని సస్పెండ్ చేశాడా? కేవలం ఆరు నెలల తర్వాత సస్పెండ్ సస్పెండ్ చేసి నెల రోజుల తర్వాత మళ్ళీ రీవోక్ చేశారు. ఇవన్నీ తప్పుల్లా కనపట్లేదా మీకు?
Wait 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 వద్దు, క్రాస్ టాక్ వద్దు, క్రాస్ టాక్ క్రాస్ టాక్ వద్దు,
తెలియకపోతే సార్ సస్పెండ్
ఇవన్నీ
క్రాస్ టాక్ వద్దు, నేను ఇస్తాను, ఇస్తాను,
చేశారో లేదనేది
ఇవన్నీ తప్పుల్లా కనపట్లేదు. ఎన్ని తప్పులు, ఎన్ని ఎన్ని ఎన్నెన్ని తప్పులు చేసుకుంటా వెళ్ళిపోతే మీకు పదకొండు సీట్లు ఇచ్చి పంగనామాలు పెట్టారు ప్రజలు.
మీరు తర్వాత చెప్తారు కానీ.
పాతాళ అతల వితల సుతల తలాతల మహాతల రసాతల పాతాళ లోకానికి తొక్కేశారు ప్రజలు. తెలుసుకోండి, మీ పార్టీని బ్రతికించుకోండి. ఇంకా కప్పదాటు మాటలు, పనికి మాలినటువంటి చొప్పదండి మాటలు మాట్లాడి ప్రజల్లో ఇంకా మీరు చిన్న పుచ్చుకుంటున్నారు, చేదరించుకుంటున్నారు. ఇంకా వేళ ప్రభుత్వం అద్భుతమైన పథకాలు ఇస్తుంది, వేళ అద్భుతమైన పరిపాలన అందిస్తుంది.
ఓకే,
వేళ మీ మాటలు మీ చేష్టలు మేము పట్టించుకో.
ఏవిస్తున్నారో చెప్పమనండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి.
మీరు మీరు తీసుకున్న గోతులో మీరు పడిపోతున్నారు.
ఓకే,
మీ పార్టీని మీరు ఇంకా నాశనం చేసుకుంటున్నారు. మీ నాయకుడి భవితవ్యాన్ని మీరు పాడు
మా
నోట్ చేసుకో నోట్ చేసుకోండి, నేను ఇస్తాను, నోట్ చేసుకోండి, నోట్
చేస్తున్నారు. అది తెలుసుకోండి మీరు ముందు.
సరే నాకు గుర్తునే లేదు.
చేసుకోండి. ఓకే, కీర్తన గారు,
వర్మ గారు, నాకు అర్థం కాలేదు, మీరు చెప్పిన పాయింట్ పైన మాట్లాడాలి లేకపోతే జరుగుతున్న ఇష్యూ పైన మాట్లాడాలి? అంటే మాకు మీరు పిలిచిన పాయింట్ ఏదో దాని గురించి
ఆమె ఆమె మాట్లాడిన మాటలు ఆమె మాట్లాడిన మాటలకు సమాధానం చెప్తానన్నారు కదా, సమాధానం ఒకటి చెప్పండి.
అది చెప్తాను. కానీ ఫస్ట్ డిస్కషన్ ఎలా స్టార్ట్ అయిందంటే, ఇంతవరకు ఆవిడ మాట్లాడింది కానీ వింత టాపిక్ మాట్లాడలేదు అని. అంటే మీరు పెట్టిన పాయింట్ పైన మాట్లాడమంటారా, ఈవిడ చెప్పిన పాయింట్ పైన మాట్లాడమంటారా? అంటే
సరే సరే
జరిగిన దానికోసం
డిబేట్ లో మీరు హోస్టా ఆవిడ హోస్టా?
సరేలేండి, కా సరే ఓకే మాట్లాడు.
మాట్లాడండి
నాకు డౌట్. అమ్మా మీరు మాట్లాడకండి, మీకు రూల్స్ తెలియదు, మీరు ఫస్ట్ టైం వచ్చినట్టున్నారు, మేమంతా చూస్తున్నాం
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అమ్మా.
కదా, మాకు తెలుస్తుంది.
అమ్మ తల్లి, నేను ఫస్ట్ టైం
సరే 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 సరేలేండి,
మాకు యాంకర్
రాలేదమ్మా.
సరేలేండి, క్రాస్ టాక్ వద్దు,
అమ్మా
హోస్ట్ ఉండండి,
మీరే అన్నారు కదా క్రాస్ టాక్
అమ్మా నేను ఫస్ట్ టైం రాలేదమ్మా.
యాంకర్ హోస్ట్ మాకు
వద్దని, క్రాస్ టాక్
కాదు, నేను ఫస్ట్ టైం
ఒక యాంకర్ అనే
వద్దని మీరే అన్నారు కదా. సరే
రాలేదమ్మా.
వ్యక్తి
సరే ఓకే ఓకే
మీలాగా మాట్లాడే వాళ్ళకి మరి మరి నాలాంటి వ్యక్తులు తగిలితే మీకు ఇలాగే ఉంటుందమ్మా.
ఒక యాంకర్ అనే వ్యక్తి
మాట్లాడమ్మా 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 మాట్లాడమ్మా.
కాసేపు ఉండండి అమ్మా, మీరు మీరు మాకేం కొత్త కాదు, మేము పెద్ద పెద్ద వాళ్ళు ఇక్కడ డిబేట్ లో మాకు వచ్చారు, కానీ కాసేపు ఉండండి, మీకు కొత్త కాబట్టి మ్యూట్ చేయలేరు
అమ్మా మేము కూడా పెద్దవాళ్ళతోనే
సరేలేండి,
మిమ్మల్ని అక్కడ.
చేసామమ్మా.
మేము
ఇప్పుడు సరే.
అమ్మా అమ్మా.
కూడా స్టూడియో డిబేట్కి వచ్చాము, కాసేపు.